హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. So welcome back to my channel. ఇవాళ వీడియో స్పెషల్ ఏమంటే, నేను పల్లీల పొడి తర్వాత బొరుగులకు కారం ఎలా పెట్టాలి అనేసి నేను చేసే మెథడ్ అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో ఇంకా టైం వేస్ట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాము. సో పల్లీల పొడి రెసిపీ అయితే చాలా సింపుల్గా ఉంటుంది.
టైము శనగ్గింజలంతా వేయించి పెట్టుకోండి. జస్ట్ అది ఫ్రై చేసేసి తిరగబాత వేసుకోవాలి. కాబట్టి ధనియాలు ఒక టూ స్పూన్స్, ఇంత క్వాంటిటీకి జీలకర్ర, ఎండుమిరపకాయలు. ఇది జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ టాస్క్ అంతే. దీంతో పాటు బొరుగులు కారం పెడతామనేసి నేను అన్నీ రెడీ ఉంటే ఇప్పుడు శనగ్గింజలు వేయించుకొని ఆరపెట్టుకునేది ఇవన్నీ పనులు. ఇదైతే ఎక్కువ టైం ఏం పట్టదు, జస్ట్ ఒక టూ మినిట్స్ అంతే. ఇది వేసేసి నేను చెప్పాను కదా బొరుగులు కారం పెడదామనేసి, ఇది బాగా ఫ్రై అయింది, ఆఫ్ చేసుకొని <clears throat> mixie జారుకు వేస్తున్నాను.
ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేయించుకుంటే దీంతో వేసుకున్నాను మిక్సీ జార్లో. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇది మిక్సీ ఒక రౌండ్ వేసుకుంటాను బాగా పొడిగా అయ్యేంత. అది అయిన తర్వాత శనగ్గింజలకు పొట్టేం తీసే అవసరం లేదు, ఆల్రెడీ ఫ్రై అయింది ఇది. దీన్ని వేసేసి దీనికి సరిపడా ఉప్పు, తర్వాత తెల్లగడ్డలు లాస్ట్లో వేసుకుంటే, అండ్ ఇది ఫుల్ కంప్లీట్గా పౌడర్ చేసుకోకూడదు, ఒక ఎయిటీ పర్సెంట్ మిక్సీ అయితే చాలు, చాలా బాగుంటుంది. ఇది కూడా అంతేనే super tasty powder with rice కానీ దోశ మీద లేకపోతే చపాతీకు ఇలాంటి టిఫిన్ ఐటమ్స్కి అంతా చాలా బాగుంటుంది. బొరుగుల కారం అయితే నేను డిఫరెంట్ టూ త్రీ వెరైటీస్లో చేస్తాను. ఈరోజు చేసే వెరైటీ అయితే చూపిస్తున్నాను. ఆయిల్, సాసులు ఆల్రెడీ పె ఆయిల్ వేసినాను, సాసులు వేసుకోవాలి. అదైన తర్వాత తిరగబాతకు శనగ్గింజలు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇది చిల్లీ పౌడరు, పసుపు, ఉప్పు, తర్వాత వెల్లుల్లి బాగా ఇలా దంచుకోండి. ఇది ఇది ఒక ఎయిటీ పర్సెంట్ బాగా ఇలా దంచుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నేను ఆల్రెడీ ఆయిల్ అయితే పెట్టేశాను ప్యాన్లో. ఇంకా ఇదైన తర్వాత ఈ పాత్రలో ఇంకా ఆవాలు అయితే వేసుకుంటాను. ఇది కూడా చాలా బాగుంటుంది, టైంపాస్ ఈవినింగ్ స్నాక్స్కి అంతా చాలా బాగుంటుంది. ఆల్రెడీ క్లీన్ చేసి కొంచెం ఎండకు పెట్టాను బొరుగులు, కాబట్టి ఇది వేసుకుంటే కరెక్ట్గా దీనికి సరి ఆల్మోస్ట్ ఈ పాత్రకు అయ్యేంత వస్తుంది. యూజువలీ మా ఇంట్లో చాలా ఇష్టము టీ టైంలో అయితే బొరుగులు తినాలంటే సూపర్గా ఉంటుంది. అండ్ బయట అయితే తీసుకోరాను నేను, ఇది జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అంతే. ఈ ఐటమ్స్ రెడీ ఉందనే టక్ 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 అని చేసేయచ్చు. ఆవాలు చిటపటలాడిన తర్వాత నేను శనగపప్పు, శనగ్గింజలు వేసేసాను. ఇది బాగా రెడ్గా అయిన తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. అండ్ కొంచెం ఎక్కువ క్వాంటిటీనే వేసాను, బాగుంటుంది బొరుగులకు టేస్ట్ కూడా. నన్ను
మనం ఎప్పుడు ఇలాంటి స్నాక్స్ కానీ లేకపోతే వంటలు కానీ డిఫరెంట్ వెరైటీస్ ఇంట్లో చేసుకోవడానికి బయట తీసుకొని వచ్చి తినడానికి చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే మన రెసిపీస్ ఆల్మోస్ట్ మన అమ్మలు, అమ్మమ్మలు, నానమ్మలు ఇలాంటివే ఉంటుంది. వాళ్ళు ట్రై చేసిండే రెసిపీస్ యమ్మీ అండ్ సూపర్గా ఉంటుంది. అవైతే ఖచ్చితంగా బయట దొరకదు, కాబట్టి ఇంట్లో ట్రై చేయాలి.
ఇప్పుడైతే నేను ఎండుమిరపకాయలు వేసేస్తున్నాను. అది తర్వాత కరివేపాకు.
అండ్ వెల్లుల్లి కూడా, దాంతోపాటు పసుపు. ఇంకా ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. సో మనం చేసే రెసిపీకి ప్రీ ప్రిపరేషన్స్ రెడీ ఉంది అని అంటే, అన్ని ఐటమ్స్ రెడీ చేసి పెట్టుకొని Cooking స్టార్ట్ చేసామంటే సూపర్ అండ్ ఫాస్ట్గా అయిపోతుంది. దాంతోపాటు two two items at a time చేసేదానివల్ల కూడా చాలా హెల్ప్ అవుతుంది. కలర్ చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. వెల్లుల్లి కూడా బాగా బ్రౌన్ కావాలి. అది ఫ్రై అయిన తర్వాత బొరుగుల్లో తినేటికి కూడా టేస్టీగా సూపర్గా ఉంటుంది. ఆల్మోస్ట్ అన్నీ మంచి కలర్ వచ్చింది. ఇంకొక టూ మినిట్స్ వెల్లుల్లి బ్రౌన్ అయితే చాలు. అండ్ ఈ పాత్ర వచ్చేసి మెయిన్ ఇలాంటి ఐటమ్స్ కనే పెట్టుకున్నాను చేసుకోవడానికి. స్టీల్లో అయితే మనం వేయలేము, కష్టము, కాబట్టి ఈ పాత్రలోనే చేసుకుంటాను. సో ఇప్పుడు అన్నీ చాలా బాగా బ్రౌన్గా క్లీన్గా ఫ్రై అయింది. తర్వాత ఈ బొరుగులు పెట్టుకున్నాము కదా, ఇవి ఇలా వేసుకునేయటము. ఆల్మోస్ట్ ఇది నేను అంత కంప్లీట్గా ఈ బాక్స్లో ఉండేంత బొరుగులకు అయ్యేంత ఇది పెట్టాను కాబట్టి ఇవన్నీ వేసుకునేయచ్చు.
బొరుగులకు కారం పెట్టేదానికి summer is the best season. బొరుగులు బాగా క్రిస్పీగా ఉంటుంది మనకు compare to winter, and taste కూడా చాలా బాగుంటుంది. అలా ఉంటే.
చిల్లీ పౌడర్ వేసుకున్న, ఇది వచ్చేసి షుగర్ పౌడరు. కొంచెం కొంచెము బొరుగులు డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఒక వన్ స్పూన్ వేస్తే బాగా తిప్పేయటం అంతే కంప్లీట్గా. ఇలా రొట్టె బాగా ఘాటుకు నాకు తుమ్ములు వస్తున్నాయి. సో ఇలా పెట్టుకొని కంప్లీట్గా బాగా మిక్స్ చేసేసి వేడికే ఒక ఫైవ్ మినిట్స్ పెట్టేసి ఆఫ్ చేసేస్తే బొరుగుల కారం అయితే రెడీ. ఇది వన్ వెరైటీ, నేను టూ త్రీ వెరైటీస్ చేస్తాను డిఫరెంట్ డిఫరెంట్గా. ఈరోజు అయితే లాస్ట్ టైం చేసిన దానికి డిఫరెంట్, దానికి అది కాకుండా ఇంకా వేరే చేస్తున్నాను. ఎప్పుడు స్టాక్ ఉంటుంది ఇంట్లో మసాలా బొరుగులు అయితే. అండ్ టైం పాస్కి అయితే చాలా బాగుంటుంది. అండ్ ఈవినింగ్ స్నాక్స్ టైంలో ఎవరైనా గెస్ట్ వచ్చారన్నా కూడా డీప్ ఫ్రై అలాంటి ఐటమ్స్ కింద ఇలాంటివి అయితే కొంచెం అట్లీస్ట్ మనం తినడానికి కూడా బాగుంటుంది. ఎండాకాలంలో కానీ చలికాలంలో కూడాను బాగానే ఉంటుంది టీతో పాటు. ఏమంటే బొరుగులు బాగా కొంచెం క్రిస్పీగా సమ్మర్లో సూపర్గా ఉంటుంది. చూసారంటే ఇప్పుడు కంప్లీట్గా కింద నుంచి పైనకు ఇలా రొటేట్ చేసిన దానివల్ల బాగా మిక్స్ అయిపోయింది. రెడ్డిష్ అండ్ ఎల్లోయిష్గా సూపర్ అండ్ టేస్టీ బొరుగుల కారం అయితే రెడీ. ఫైనలీ బొరుగులు అయితే కారం పెట్టింది అయిపోయింది. ఆల్మోస్ట్ హాఫ్ బాక్స్ వచ్చిందనమాట. మా ఇంట్లో ఈ ఫుల్ బాక్స్ చేసినా కూడా త్వరగానే ఖాళీ అయిపోతుంది ఎవరైనా వచ్చినప్పుడు ఇవ్వడానికి. అండ్ మాకు చాలా ఇష్టము. అండ్ it's heavy కూడా ఏం కాదు, మనము డీప్ ఫ్రై ఇంకా తింటే ఇదవుతుంది అనేలాగేం లేదు, బాగుంటుంది. ఎప్పుడైనా ఈవినింగ్ టైమ్స్లో టీ టైమ్స్లో తీసుకునేదానికంతా. తర్వాత శనగ్గింజల పొడి
ఇది కూడా నన్ను ఆల్మోస్ట్ హాఫ్ కేజీ బాక్స్ వరకు వచ్చింది. కాబట్టి ఇవన్నీ ఉంది అంటే కొంచెం మనకు పనులు అయితే ఈజీగా అవుతుంది. ఎప్పుడైనా చాలా ఆకలిస్తుంది అంటే నన్ను కొంచెం బొరుగులు తిన్నా చాలు. ఇది అంటే ఒక చపాతీనో దోశనో ఉంటే వేడి వేడిగా చేసుకొని దాని మీద కొంచెం నెయ్యి వేసి ఇది వేసేస్తామంటే ఈజీగా తినేయచ్చు. కాబట్టి కొన్ని ఐటమ్స్ అంతా హ్యాండీగా చేసి పెట్టుకుంటాను. అండ్ ఇంకొకటి, బాగా టేస్టీగా Food తినాలి, Food ఎంజాయ్ చేసే వాళ్ళకైతే నిజంగా మనకు రుచి రుచిగా చేసుకోవటం అనేది ఇంట్రెస్ట్ కూడా ఆటోమేటిక్గా వస్తుంది. మా ఇంట్లో నాకు ఏదంటే అది సరేలే ఇదే తినేస్తాము అనేలాంటి మెంటాలిటీ నాది కాదు. సో నాకు ఈచ్ అండ్ ఎవ్రీ టైం వెరైటీగా తినాలా, ఫుడ్ని ఎంజాయ్ చేయాలా అనేసి, ఎంజాయ్ ఇన్ the sense ఎక్కువ క్వాంటిటీ తినాలా అనేది కాదు, వెరైటీస్ ఆఫ్ Food. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్లో ఒకటి, టీ టైంలో ఒకటి, ఇంకా లంచ్కు డిన్నర్కు. ఇప్పుడు అన్నము సాంబార్ ఒక్కటే ఉంది అలా కాదు, ఫస్ట్ వచ్చేసి ఏదైనా కరివేపాకు పొడి ఇలాంటివి, పప్పుల పొడి అలా తినేసి మళ్ళీ ఇంకా సాంబార్తో తర్వాత పెరుగన్నము అలా తింటే సో అలా అనమాట. అదైతే నాకు చాలా ఇష్టము చిన్నప్పటి నుంచినూ. అలాగే నేను యాక్చువల్లీ Cooking మా అమ్మ దగ్గర నేర్చుకోవడానికి మెయిన్ రీజన్ కూడా అదే. చిన్నప్పటి నుంచి నేను ఆల్మోస్ట్ నేను ఎయిత్ స్టాండర్డ్ హాలిడేస్లో Cooking నేర్చుకోవడానికి స్టార్ట్ చేశాను. అమ్మ దగ్గర అడుక్కొని ఇంత ఇంత క్వాంటిటీ వేయాలి, ఎలా అన్నానికి పెట్టాలి, సాంబార్ ఎలా చేయాలి, టిఫిన్స్ ఎలా చేయటము, అమ్మ చేస్తూ ఉంటే చూసుకొని చూసుకొని అలాగే నేర్చుకునేసామన్నమాట మేము ముగ్గురు. ఇప్పుడు అదంతా అయిన తర్వాత కిచెన్ అంతా కంప్లీట్గా క్లీన్ చేసేసాను. యాజ్ యూజువల్ డైలీ చేసుకుంటాం కదా, అలాగే ఇదైతే నా డే డైలీ రొటీన్ టాస్క్లో అది మేజర్ టాస్క్. నైట్ ఇలా కంప్లీట్గా స్లాబ్ అంతా క్లీన్ చేసేసి ఇంక అన్నీ పెట్టేస్తే మార్నింగ్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా ఇప్పుడైతే ఎండలు ఎక్కువ ఉండేదానివల్ల నాకు కాఫీ అయితే తాగట్లేదు, ఆల్మోస్ట్ టీనే అయిపోయింది. ఈరోజు పని మనిషి ఆంటీ అయితే రాలేదు. వాళ్ళు ఆల్మోస్ట్ ఈ మంత్ ఫోర్ టైమ్స్ లీవ్ తీసుకున్నారు. నిజంగా చాలా కష్టమవుతుంది. ఈరోజు ఫోన్ కూడా చేసి చెప్పలేదు, నేనే కాల్ చేసి అడిగాను. ఆల్మోస్ట్ లేట్ అయిపోయింది, నేను ఎందుకు రాలేదు అంటే మర్చిపోతుంది అంటున్నారు. This is the main reason నాకు పనికి వేరే వాళ్ళని పెట్టుకోవటం నచ్చదు. ఎందుకంటే because వాళ్ళు రెస్పాన్సిబుల్గా వాళ్ళ పని కరెక్ట్గా వచ్చి ఇప్పుడు రాను అన్నప్పుడు ఫోన్ చేసి చెప్పాలి, మర్చిపోతుంది అని చెప్తారు. సో ఆల్మోస్ట్ నేను almost three four days leave ఇచ్చాను, నేను బయట వెళ్ళాను అనేసి. దాంతోపాటు ఇంకా ఫోర్ డేస్ లీవ్ తీసుకున్నారు. Not sure ఏం చేయాలని నాకు అర్థం అవ్వట్లేదు, because నా షెడ్యూల్ అంతా కంప్లీట్గా టైట్గా ఉంటుంది. తను ఇప్పుడు వస్తారు అనేసి అన్నీ పెట్టి ఇప్పుడు రేపు నైట్ వరకు నన్ను పెట్టిండాలి తను వచ్చే వరకు. నాకు చాలా ఇబ్బంది అవుతుంది, స్పేస్ వేరే తక్కువ ఉంటుంది అండ్ అన్నీ డ్రై అయిపోతుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అనమాట. కాబట్టి నేనే కడిగి పెట్టేశాను. సో చూస్తాం ఎలా పోతుంది అని. సో నా డే అయితే ఇలా క్లోజ్ చేసుకున్నాను. మీ మీరు ఈ రెండు రెసిపీస్ ట్రై చేయండి, ట్రై చేసి నాకు చెప్పండి. ఇంట్లో ఉండే వాళ్ళకు వెరైటీగా Food చేసి పెట్టడం కూడా ఒక మంచి skill and gives lot of happiness అనమాట. సో అలా ఇష్టమైందంటే లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ అన్ని రెసిపీస్ను ట్రై చేయండి మీరు కూడా.
ఇలా చేసి పెట్టండి పిల్లలకి, తర్వాత హస్బెండ్కి, ఫ్యామిలీకి, అందరూ చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. So see all in the next video. Until then take care, bye bye.